లేకపోతే ఈ హెయిర్ రీగ్రోత్కి సంబంధించి సెషన్స్కి ఎక్కువ డబ్బులు పెట్టలేక చాలామంది ఇళ్లలోనే మెంతులు, I mean మందారాకులు, ఇలా ఇవి పూర్వకాలం నుంచి వస్తున్న మెథడ్స్ అన్నమాట. సో వీటి వల్ల నిజంగానే యూజ్ ఉంటుందంటారా?
డెఫినెట్లీ ఎస్ అండి, ఉంటుంది. లేకపోతే ఎందుకు ఇవన్నీ? ఇప్పుడు అన్నీ మనము సమ్ ప్రోడక్ట్స్ ఆల్ are ఇవన్నీ there are many products which are in the this things మనం యూజ్ చేసే లోషన్స్లో there are many plant based products which are added to that.
హ్మ్. హ్మ్.
But ఎంత కాన్సన్ట్రేషన్లో ఉంటే మనం న్యాచురల్ ఫామ్లో ట్రై చేసినప్పుడు మనం ఎంత కన్సిస్టెంట్గా వాడుతుంటాము అనేది is what is the question.
హ్మ్.
ఇప్పుడు ఎంతమంది రోజు ఆయిల్ పెట్టుకుంటున్నారండి? How many people are applying oil everyday? Not even fingers పైన వారంలో రెండు రోజులు పెట్టుకుంటే చాలా ఎక్కువ. ఇప్పుడు మళ్ళీ రెండు రోజులు వాడి మనం హెయిర్ని ఎలా క్రియేట్ చేస్తాం? No, it is not possible. But yes, they have some role. But దానివల్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఐరన్ డెఫిషియన్సీ ఉంది, కానీ నేను బయట నుంచి మందారమాకు మెంతి ఇస్తే మీకు హెయిర్ లాస్ ఎందుకు తగ్గుతుంది?
హ్మ్.
తగ్గదు. సో ప్రాబబ్లీ అన్నీ కరెక్ట్ ఉండి ప్రా పేషెంట్కి మీకు అడిషనల్గా ఏదో కొద్దిగా కావాల్సిన వాళ్ళకి probably it might help, but not it is a uniform blanket treatment for everyone అనమాట. That is what I'm trying to tell everyone. అంటే ఫ్రెండ్కి కరేపాకు వాడితే తగ్గింది, కొంతమంది మందారం తగ్గింది, కొంతమంది కొబ్బరి నూనె వేడి చేసి వాడితే, కొంతమంది వర్జిన్ కోకోనట్ ఆయిల్ అని ఇలా ఎగ్ పెట్టుకుంటే తగ్గింది, ఇంకోరు బనానా మిక్స్ చేసి ఇలా చాలా ప్యాక్స్ పెడుతున్నారు అంటారు, కొంతమంది ఆమ్దంతో కలిపి పెట్టుకోవడం, కొంతమంది క్యాస్టర్ ఆయిల్ అని, ఇలా ఎవ్రీథింగ్ I have seen. అన్నీ పైన పైన పూతలు మాత్రమే. మీకు ఉండే ప్రాబ్లం ఏంటి, దాన్ని కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇచ్చి దానిపైన ఇవన్నీ చేసుకుంటే ఏదైనా it might help, but it is not the right treatment అనమాట. ఇప్పుడు ఏదో ఆమ్లా ఆయిల్ అంటారు, ఆలివ్ ఆయిల్ అంటారు, ఆల్మండ్ ఆయిల్. సి ఆయిల్ కూడా there is no role అండి. ఎనీ ఆయిల్, కోకోనట్ ఆయిల్ నుంచి olive, any type of oil, hair oil వల్ల హెయిర్ ఫాల్ ఆగదు. బట్ మరి ఎందుకు వాడుతున్నాం మనం ఆయిల్ హెయిర్కి? It is a good conditioner అండి. ఇది పెట్టడం వల్ల హెయిర్ అనేది బయట ఎక్స్టర్నల్ ఎన్విరాన్మెంట్ వల్ల అయ్యే డ్యామేజెస్ నుంచి it will get protected. So అది పెట్టుకొని మనం తలస్నానం చేస్తే ఎంత స్మూత్ హెయిర్ వస్తుందండి. పెట్టుకోకుండా తలస్నానం చేస్తే ఎలా ఉంటుంది మన కన్సిస్టెన్సీ ఆఫ్ the hair? ఇది మనం అందరు చూసింటాం, అందరికీ తెలుసు. So definitely oil is very good conditioner. అది మన పెద్దవాళ్ళు మనకు చెప్పారు, అది నిజం కూడా. ఆయిల్ వల్ల హెయిర్ లాస్ ఆగుతుంది, హెయిర్ చాలా మందం అవుతుంది. అంటే ఏంటంటే మన డెన్సిటీ పెరుగుతుంది అనుకుంటారు. సి మన డెన్సిటీ అనేది మన జీన్స్ వల్ల డిటర్మిన్ అవుతుంది. ఒకరికి ఎంత ఒత్తు హెయిర్ ఉంది, ఒకరికి ఎంత హెయిర్. వీళ్ళ మమ్మీకి ముందు బాగా నూనె పెట్టారు, వీళ్ళ మమ్మీ నూనె పెట్టలేదు. అది కాదు, వాళ్ళు నూనె పెట్టారా పెట్టలేదా సంబంధం లేదు, వాళ్ళ జెనెటిక్స్నే వాళ్ళ హెయిర్ డెన్సిటీని థిక్నెస్ని డిటర్మిన్ చేస్తుంది. సో మనం ఇచ్చే హెయిర్ లాస్ ట్రీట్మెంట్లో కూడా మీకు లేని హెయిర్ని మనం క్రియేట్ చేయలేం. అంటే మీకు ముందు ఉండింటే సమ్ అమౌంట్ ఆఫ్ థిక్నెస్ మనం తీసుకురాగలం, వాల్యూమ్ని మనం క్రియేట్ చేయగలం. మీకు లేనే లేదు, నాకు లే వాల్యూమ్ లేదు మేడం, నాకు వాల్యూమ్ పెంచండి అంటే లేని వాల్యూమ్ని మనం క్రియేట్ చేయలేమండి.